హిందూ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని కరణం పావని ఇన్ఫోసిస్ కంపెనీలో ఉద్యోగం సాధించింది. తాడికొండకు చెందిన పావని ఇటీవల నిర్వహించిన క్యాంపస్ ఇంటర్వ్యూలో ఎంపికైంది. ఈ వివరాలను మాజీ M L C K S Lakshmanarao, Hindu engineering కళాశాల కార్యదర్శి చెరువు రామకృష్ణమూర్తి మీడియాకు వెల్లడించారు. గ్రామీణ పేద విద్యార్థులకి విద్యను అందించడంలో హిందూ కళాశాల ఎంతగానో కృషి చేయడం జరుగుతుందని చెప్పారు. అదేవిధంగా పావనిని అభినందించి సత్కరించారు. కార్యక్రమంలో director P M Prasad, vice principal Vajrala Narsireddy, computers విభాగాధిపతి రమాదేవి, training coordinator Yashwant తదితరులు పాల్గొన్నారు.
Guntur నగరంలో హిందూ కళాశాల తొంభై ఏళ్ల చరిత్ర కలిగిన కళాశాల. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆ కాలంలో ఆ కళాశాలని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ రాధాకృష్ణ గారు ప్రారంభించారు. ఆ కళాశాల కమిటీ ఆధ్వర్యంలోనే అమరావతి రోడ్డులో Hindu college of engineering and technology కొన్నేళ్ల క్రితం ప్రారంభించబడింది. నగరం నడిబొడ్డులో ఉండే కళాశాల ఇది. మరి అనేక మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు, పేద విద్యార్థులు ఈ ఇంజనీరింగ్ కళాశాలలో చేరి చదువుకుంటున్నారు. ఆ క్రమంలో కళాశాల యాజమాన్యం చొరవ తీసుకుని ఈ కాలేజీలో కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలు జరగాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి అనేక నై పిల్లలకి, విద్యార్థులకు అనేక నైపుణ్యాలు నేర్పించడానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ సంవత్సరం పావని, ఇక్కడ బీటెక్ చదువుతున్న పాప, తాడికొండ గ్రామానికి చెందినటువంటి అమ్మాయి అమ్మాయి ఇన్ఫోసిస్ కంపెనీకి సెలెక్ట్ అయింది. ఇంకా అనేక మంది విద్యార్థులు ఆ నైపుణ్యాలను సంపాదించుకుని క్యాంపస్ ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక కావడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ కళాశాల లాభాపేక్ష లేకుండా యాజమాన్యం విద్యార్థుల శ్రేయస్సు కోసం పనిచేసేటటువంటి కాలేజీ. అందువల్ల ఆ పాపని అభినందించడానికి ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పావనికి అభినందనలు తెలియజేస్తూ ఆ పాప ఇన్ఫోసిస్ కంపెనీకి ఎంపిక కావటం ఇతర విద్యార్థులకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండి వాళ్ళు కూడా నైపుణ్యాలు నేర్చుకుని ఎంపిక కావాలని చెప్పి కూడా హృదయపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాను. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యానికి, ముఖ్యంగా కళాశాల కార్యదర్శి శ్రీ చెరువు రామకృష్ణమూర్తి గారు, వారి టీం కృషి చేస్తున్నారు. అధ్యాపకులు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ పావనికి కూడా నేను ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ముందుగా పావనికి కంగ్రాచులేషన్స్. ఈ పావనికి ఇన్ఫోసిస్లో క్యాంపస్ సెలక్షన్స్ వస్తే నాతో పాటు ఇక్కడ ఉన్న స్టాఫ్, తర్వాత వాళ్ళని ప్లేస్మెంట్ చేయడానికి వర్క్ చేసిన టీము, వీళ్ళంతా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఉద్యోగం వచ్చినంత సంతోషపడ్డారు. అంటే ఒక ప్లేస్మెంట్కి ఇంత సంతోషం ఏంటంటే ఇది ఒక మెకానిజం, ఒక సీరియస్ ప్రొసీజర్లో ఆ ప్రొసీజర్ సక్సెస్ అయినందుకు సంతోషం. ఇదే ప్రొసీజర్ని ఫాలో అయ్యి ఇక్కడ పెద్ద సంఖ్యలో పిల్లలకి ఎక్కువ శాతం ప్లేస్మెంట్స్ చేయడానికి అదే దృష్టితో పనిచేస్తున్నాం. మరొకసారి పావనికి, దానికోసం పనిచేసిన టీం అందరికీ congratulations. I wish all the best.
Family తరఫున ఇన్ఫోసిస్కి సెలెక్ట్ అయిన పావనికి కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఈ ఇంటర్వ్యూని కండక్ట్ చేయడానికి ఎపిటా టీం చాలా కష్టపడ్డారు. అలాగే కిడ్స్ కాలేజీ వాళ్ళ దే ఇక్కడ ప్లేస్మెంట్స్ జరిగినాయి. సో మా హిందూ కాలేజీ ఎస్సిటి తరఫున ఎపిటా టీంకి, కిడ్స్ కాలేజీకి కూడా మేము thanks చెప్పుకుంటూ, ఇటువంటి ప్లేస్మెంట్స్ భవిష్యత్తులో మేము ఇంకా చాలా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము ఆ డైరెక్షన్లోనూ కూడా వర్క్ చేస్తున్నాము అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. Thank you.